Hi friends, welcome to our channel. YSR pension కానుక పథకానికి సంబంధించి 3000 రూపాయలు అనేది ఇప్పటి వరకు అవదాతలకైతే వారి యొక్క చేతికైతే 3000 రూపాయలు అనేది అందలేదు. సో ఫ్రెండ్స్, చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు అసలు ఏం జరుగుతుందనేసి. సో ఫ్రెండ్స్, వీడియోలో అయితే నేను చాలా చక్కగా మీకైతే చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. వీడియో మీకు నచ్చిందనిపిస్తే కంపల్సరీగా లైక్ని ఇవ్వండి. అదేవిధంగా ఇలాంటి తాజా అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకానికి సంబంధించిన డబ్బులు శనివారం ఆదివారం బ్యాంకులకు సెలవు దినాలు కాబట్టి సోమవారం మధ్యాహ్నం నుండి గ్రామ వార్డు సచివాలయ వారి యొక్క అకౌంట్స్కి అయితే అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది. మధ్యాహ్నం నుండి సోమవారం మధ్యాహ్నం నుండి ఆ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది మీ యొక్క సెక్రటరియర్స్ తీసుకుని మీకైతే 3వ తారీఖు నుండి వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకానికి సంబంధించిన 3000 రూపాయలను అయితే అందజేస్తారు. అనగా ఏప్రిల్ 3వ తారీఖు నుండి ఈ పెన్షన్లు అనేది మీకు అందజేస్తారు 3000 రూపాయలు. సో ఫ్రెండ్స్, అయితే మీరు మీ యొక్క వాలంటీర్స్ అనేది ఈ పెన్షన్ అనేది ఇవ్వరు. సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే ఎలక్షన్ కోడ్ రన్నింగ్లో ఉంది కాబట్టి వాలంటీర్స్ ఎటువంటి గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన అప్లికేషన్స్ కానీ ఏదైనా అవ్వచ్చు, ఈ ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఎటువంటి పనులు కూడా గ్రామ వాలంటీర్స్ అనేది చేయడానికైతే లేదు. మీరైతే నేరుగా మీ గ్రామ వార్డు సచివాలయాల్లోకి వెళ్ళేసి 3వ తారీఖు నుండి వైఎస్ఆర్ పెన్షన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోవాలి. ప్రస్తుతానికైతే మీరు పెన్షన్కి సంబంధించిన పెన్షన్ బుక్లు అయితే తీసుకెళ్ళకూడదు. ప్రస్తుతానికి ఎలక్షన్ కోడ్ అయితే రన్నింగ్లో ఉంది కాబట్టి ఈ బుక్కులు అనేది తీసుకెళ్ళడానికైతే లేదు. మీ దగ్గరలో ఉండే మీ దగ్గర ఉండే ఆధార్ కార్డు ఉంటుంది కదా, ఆధార్ కార్డు తీసుకువెళ్ళి మీరైతే చూపించినట్టయితే కంపల్సరిగా పెన్షన్ అనేది 3000 రూపాయలు మీకైతే అందజేస్తారు మీ యొక్క సెక్రటరీ. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends.